Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం జాములు అనే అంశంపై 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, యేసు జన్మించే సమయమునకు రాత్రిని ఎవరు ఎన్ని జాములుగా చేశారు? ఆప్షన్ ఏ ఇశ్రాయేలీలు 4 జాములుగా చేశారు. ఆప్షన్ బి యూదులు 4 జాములుగా చేశారు. ఆప్షన్ సి ఇశ్రాయేలీలు 3 జాములుగా చేశారు. ఆప్షన్ డి యూదులు 3 జాములుగా చేశారు. ఆన్సర్ ఆప్షన్ బి యూదులు 4 జాములుగా చేశారు. సెకండ్ క్వశ్చన్, ఏ జామున దాసులు మేలుకువగా ఉండి ప్రభువును కనుగొనవలెను? ఆప్షన్ ఏ మొదటి జామున, ఆప్షన్ బి మూడవ జామున, ఆప్షన్ సి రెండవ జామున, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. థర్డ్ క్వశ్చన్, ఎవరు మధ్యరాత్రి వేళ దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి? Option A Paul, option B Paul సీలలు, option C దావీదు, ఆప్షన్ డి మోషే. ఆన్సర్ ఆప్షన్ బి పౌలు సీలలు. ఫోర్త్ క్వశ్చన్, రేయి అనగానేమి? ఆప్షన్ ఏ సాయంత్రం, ఆప్షన్ బి పగలు, ఆప్షన్ సి రాత్రి, ఆప్షన్ డి మధ్యాహ్నం. ఆన్సర్ ఆప్షన్ సి రాత్రి. ఫిఫ్త్ క్వశ్చన్, యోసేపు ఏ సమయమునందు బెన్యామీనునకు భోజనము సిద్ధపరిచెను? ఆప్షన్ ఏ రాత్రి అందు, ఆప్షన్ బి మధ్యాహ్నమందు, ఆప్షన్ సి సాయంత్రమందు, ఆప్షన్ డి ఉదయకాలమందు. ఆన్సర్ ఆప్షన్ బి మధ్యాహ్నమందు. సిక్స్త్ క్వశ్చన్, మధ్యరాత్రి అందు ఎవరు ఉలికిపడి తిరిగి చూసినప్పుడు ఒక స్త్రీ అతని కాళ్ల యొద్ద పండుకొని ఉండెను? Option A Naomi, option B Moab, option C Ruth, option D Boaz. Answer option D Boaz. Seventh question, రేయి మొదటి జాము అనగా ఏ సమయమున ప్రార్థించాలి? ఆప్షన్ ఏ సాయంత్రం 6 నుంచి 9 గంటలు, ఆప్షన్ బి రాత్రి 9 నుంచి 12 గంటలు, ఆప్షన్ సి మధ్యరాత్రి 12 నుండి 3 గంటలు, ఆప్షన్ డి ఉదయము 6 నుంచి 9 గంటలు.
ఆన్సర్ ఆప్షన్ ఏ సాయంత్రం 6 నుంచి 9 గంటలు. ఎయిత్ క్వశ్చన్, హెబ్రీయులు రాత్రిని ఎన్ని జాములుగా పిలుస్తారు? ఆప్షన్ ఏ 4 జాములుగా, ఆప్షన్ బి 3 జాములుగా, ఆప్షన్ సి 2 జాములుగా, ఆప్షన్ డి పైవేవి కావు. ఆన్సర్ ఆప్షన్ బి 3 జాములుగా పిలుస్తారు. నైన్త్ క్వశ్చన్, రాత్రివేళ ఏమి కలుగును? ఆప్షన్ ఏ భయము కలుగును, ఆప్షన్ బి ఆవేశము కలుగును, ఆప్షన్ సి సంతోషము కలుగును, ఆప్షన్ డి పైవేవి కావు. ఆన్సర్ ఆప్షన్ ఏ భయము కలుగును. 10th question, ఏ సమయమును రెండవ జాముగా చెప్పబడినది? ఆప్షన్ ఏ రాత్రి 9 నుండి 12 గంటలు, ఆప్షన్ బి ఉదయం 6 నుంచి 9 గంటలు, ఆప్షన్ సి సాయంత్రము 6 నుండి 9 గంటలు, ఆప్షన్ డి పగలు 6 నుండి 9 గంటలు. ఆన్సర్ ఆప్షన్ ఏ రాత్రి 9 నుండి 12 గంటలు. 11th question, నరహంతకుడు ఎప్పుడు దొంగతనము చేయును? ఆప్షన్ ఏ పగలు, ఆప్షన్ బి రాత్రి యందు, ఆప్షన్ సి మధ్యాహ్నము, ఆప్షన్ డి సాయంత్రమున. ఆన్సర్ ఆప్షన్ బి రాత్రి యందు. 12th question, ఉదయము 3 నుంచి 6 గంటల సమయమును ఏ జాముగా చెప్పబడినది? ఆప్షన్ ఏ రెండవ జాముగా, ఆప్షన్ బి నాలుగవ జాముగా, ఆప్షన్ సి మొదటి జాముగా, ఆప్షన్ డి మూడవ జాముగా చెప్పబడింది. ఆన్సర్ ఆప్షన్ బి నాలుగవ జాముగా చెప్పబడినది. 13th question, రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లుగా ఎక్కడ హృదయమును కుమ్మరించవలెను? ఆప్షన్ ఏ ఇంటిలో, ఆప్షన్ బి మందిరములో, ఆప్షన్ సి ప్రభు సన్నిధిని, ఆప్షన్ డి సమాజములో. ఆన్సర్ ఆప్షన్ సి ప్రభు సన్నిధిని. 14th question, ఏ వేళయందు నికోదామను పరిసయ్యుడు ప్రభు యొద్దకు వచ్చాడు? ఆప్షన్ ఏ రాత్రి యందు, ఆప్షన్ బి ఉదయమందు, ఆప్షన్ సి సాయంత్రమందు, ఆప్షన్ డి మధ్యాహ్నమందు.
ఆన్సర్ ఆప్షన్ ఏ రాత్రి యందు. 15th question, అర్ధరాత్రి 12 నుంచి 3 గంటల సమయమును ఎన్నవ జాముగా పిలువబడినది? ఆప్షన్ ఏ మూడవ జాముగా, ఆప్షన్ బి రెండవ జాముగా, ఆప్షన్ సి నాలుగవ జాముగా, ఆప్షన్ డి మొదటి జాముగా. ఆన్సర్ ఆప్షన్ ఏ మూడవ జాముగా పిలువబడినది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.